హాయ్ హలో అందరికీ నమస్తే అండి. Welcome back gururelators Vuyyuru near by Vijayawada. ఇక్కడ చూస్తున్న ఈ వెంచర్ వచ్చేసి మనకి ఆర్కే టౌన్షిప్ వారు వేసిన మూడు ఎకరాల CRDA అప్రూవ్డ్ Layout అండి. మన gururelators ఛానల్ ద్వారా మీ అందరికీ అందుబాటు ధరలో ఉండే మంచి మంచి ప్రాపర్టీస్ ని మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. చిన్న సపోర్టింగ్ కోసం అయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. N H sixty five Bandar to Vijayawada highway నుంచి కేవలం ఒక కిలోమీటర్ డిస్టెన్స్ లో అయితే ఈ వెంచర్ అయితే ఉంటుందండి. కొత్త MRO Office నుంచి ఎనిమిది వందల మీటర్ల దూరం, రోటరీ కంటి ఆసుపత్రి నుంచి ఎనిమిది వందల మీటర్ల దూరం, విశ్వశాంతి స్కూల్ నుండి రెండు నిమిషాల వ్యవధిలో చేరుకోవచ్చు. గన్నవరం విమానాశ్రయం నుంచి ముప్పై నిమిషాల వ్యవధిలో చేరుకోవచ్చు. ఇక్కడ చూస్తున్న మీరు వ్యూ అంతా కూడా మనకి vuyyuru బైపాస్ అండి. katurroad వెళ్లే రోడ్డు అండి మనకి ఇది. ఇక్కడ చూస్తున్న వ్యూ పాయింట్ అది కూడా మనకి vuyyuru బైపాస్ అండి. హైవే మనకి ఎన్హెచ్ సిక్స్టీ ఫైవ్ వస్తుంది. ఇక్కడ నుంచి రోడ్డు కనెక్టివిటీ మనకి విశ్వశాంతి స్కూల్ రోడ్ వైపు katurroad అంటారండి ఇది. katurroad లో ఎవరైతే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ ఒక కమర్షియల్ ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వారికి ఇది ఒక బెస్ట్ ఆప్షన్ గా చెప్పుకోవచ్చండి. వీడియో అయితే సేవ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేయండి. ఇక్కడ చూస్తున్న ఈ వెంచర్లో అయితే మనకి ఒక రెండు ఓపెన్ ఫ్లాట్స్ అయితే మనకి అమ్మకానికి ఉన్నాయండి. అది కూడా మనకి తూర్పు ఫేసింగ్ వంద అడుగుల రోడ్డు ఫెసిలిటీతో రెండు వందల ఆరు గజాలు అయితే మనకి సేల్కున్న కమర్షియల్ మరియు రెసిడెన్షియల్ ఓపెన్ ఫ్లాట్స్ అయితే సేల్కున్నాయండి. ఈ వెంచర్ లో ఉన్న సౌకర్యాలు చూసుకుంటే Park మరియు పిల్లల play area, three phase electricity line, underground drainages, entrance gate, విశాలమైన రోడ్లు, పూర్తిగా డెవలప్ అయి ఉన్న గృహ నిర్మాణాలు మీరు డ్రోన్ వ్యూలో చూసుకోవచ్చు. పడమర వైపు నలభై అడుగుల రోడ్డు ఫెసిలిటీతో నూట అరవై ఆరు గజాలు, తూర్పు వైపు వచ్చేసి వంద అడుగుల రోడ్డు ఫెసిలిటీతో రెండు వందల ఆరు గజాలు. ఈ రెండు బిట్లు కలిపి గోడౌన్లు, అదేవిధంగా కమర్షియల్ కాంప్లెక్స్ అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ కి యూజ్ అవుతుంది. మూడు వందల డెబ్బై రెండు గజాలు అనగా సుమారు పావుతక్కువ ఎనిమిది సెంట్లు ఉంటుంది. katurroad లో రోడ్డు ఫేసింగ్ కమర్షియల్ మరియు గోడౌన్లకు ఉపయోగపడే ఒక కమర్షియల్ ప్రాపర్టీ కోసం చూస్తున్నట్లయితే వారికి ఉపయోగపడుతుందండి ఇది. katurroad లో రోడ్డు ఫేసింగ్ అండి ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకి ఈస్ట్.